Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం. నీవు ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊటవలే ఉండెదవు. ప్రియమైన వార్లారా, ఈ వాక్యములో దేవుడు మన జీవితమును ఒక ఉబుకుచుండు నీటి ఊటతో పోలుస్తూ ఉన్నాడు. ఊట అంటే ఎప్పుడూ ఆగకుండా ప్రవహించే నీరు. వానలు లేకపోయినా, పరిస్థితులు మారినా ఆ ఊటలో నీరు ఎప్పుడూ ఉంటుంది. అలాగే దేవుని మార్గంలో నడిచే మన జీవితం కూడా ఎప్పుడూ ఆగిపోకుండా ఆనందం, శాంతి, ఆశీర్వాదాలతో ప్రవహించాలి. దేవుని వాక్యము, ప్రార్థన, విశ్వాసం మనలో నిరంతరం ఉండినప్పుడు మనం ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటాము. నీటి ఊట చుట్టూ ఉన్న చెట్లు ఎలాగైతే పచ్చగా ఉంటాయో మన జీవితం కూడా దేవుని కృపతో ఎప్పుడూ తాజాగాను ఫలభరితముగాను ఉంటుంది. కష్టకాలంలో కూడా మన విశ్వాసం ఉబికిపడాలి. ఎందుకంటే మన బలము దేవుని నుండే వస్తుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, మీ జీవితము ఎండిన బావిలా కాకుండా ఉబుకుచుండు నీటి ఊటవలె ఉండునట్లుగా దేవుని మీద నమ్మకం ఉంచండి. ప్రతిరోజు ఆయన వాక్యముతో నిండిపోండి. అప్పుడు మీరు ఉన్న చోట దేవుని కృపతో పరిమళించుదురుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. నీవు ఎప్పుడునూ ఉబుకుచుండు నీటి ఊట వలె ఉండెదవని మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తున్న విధానమును బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. మేము ఆత్మ సంబంధంగాను శారీర సంబంధంగాను ఎప్పుడు సమృద్ధి కలిగిన వారిమిగా నిలుచున్నట్లుగా మీ సహాయం దయచేయండి. ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో వారందరి జీవితాలు కూడా ఇట్టి ఆశీర్వాదకరమైన అనుభవాలు పొందునట్లుగా మీరు కార్యములు చేయండి. నీటి ఊటగా మేముండి ఇతరులకు కూడా గొప్ప ఆశీర్వాదాన్ని చేకూర్చగలిగిన వారిగా మీరు మా జీవితాలను దీవించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. God bless you. మీ జీవితం దేవుని కృపతో ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఈ సందేశము మీకు ఆశీర్వాదకరమైతే దేవుని యొక్క ఆశీర్వాదం కొరకు నిరీక్షిస్తున్నటువంటి వారి జీవితాలకు ఇది దీవెనగా ఉండునట్లుగా, రక్షణ కలుగ చేయనట్లుగా షేర్ చేయండి.